హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి టైం వచ్చేసి ఎంత అవుతుంది, ఫైవ్ థర్టీ అవుతుంది అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి అయితే షూట్ అయితే ఏం చేయలేదు, సండే రోజు అనమాట ఈ బ్లాగ్. టూ త్రీ డేస్ అవుతుంది అనుకుంటలేండి పోస్ట్ అవ్వడానికి. సో ఇప్పుడు ఈవినింగ్ మనం నేను వారాహి అమ్మవారిది చేస్తున్నాను కదా, సో ఈ రోజుతోటి లాస్ట్ అనమాట. ఈరోజే ఇంకా లాస్ట్ ఉద్యాపన చేస్తాను, అంతా చేస్తాను, పూజ అది ప్రసాదం చేసేవి అవన్నీ అయితే ఈరోజు అయితే వ్లాగ్ తీస్తాను. సో చూస్తూ ఉండండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కిచెన్ అయితే ఘోరంగా అయిపోయింది, ఇప్పుడు మొత్తం అంతా క్లీన్ చేయాలి నేను. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఎలా ఉందో చూడండి, మొత్తం ఆగమాగం అయిపోయింది. యాక్చువల్గా మార్నింగ్ మేము దుబ్బాక వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. ఒకసారి చూపించవచ్చు మేబీ మీకు, చూపించాను లేదో గుర్తులేదు నాకు. వెళ్ళొచ్చామన్నమాట మార్నింగ్ వెంకటేశ్వర స్వామి గుడికి. సో ఇంకా వచ్చేసరికి పన్నెండున్నర అయింది. హడావిడి హడావిడిగా ఫుడ్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. బిర్యానీ చేశాను ఇక్కడ, బిర్యానీ అలాగే ఇది ఏమంటారు పన్నీర్ పన్నీర్ కర్రీ చేశాను అనమాట. ఇంకా అలాగే ఉంచేసాము, తిన్నాక అసలు ఓపిక లేకుండే. అటు వెళ్ళేసి వచ్చి ఇంకా రాగానే ఫుడ్ ప్రిపేర్ చేసి తినేసరికి అయిపోయింది టైం పని. ఇంకా నెక్స్ట్ ఇది లేసాక క్లీన్ చేద్దాంలే అనేసి అలాగే ఉంచేసాను అనమాట. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసుకొని మొత్తం అంతా క్లీన్ చేయాలి, మొత్తం బౌల్ తోముకొని అంతా చేసేసి స్టవ్ క్లీన్ చేసేసుకొని తర్వాత రెడీ అయ్యి స్నానం చేసేసి, అంటే ఇక మనం ఫ్రెష్ అవ్వాలి కదా, దేవుడికి పూజ చేస్తాం కదా, అందుకే అన్నీ తీసి అంత అంతా అయిపోయాక లాస్ట్కు రెడీ అయ్యి ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసేస్తాను. ఈజీగా ఒక వన్ అవర్ పడుతుంది. ఇప్పుడు టీ పెట్టాలి ఫస్ట్, టీ పెట్టేసి టీ తాగినాక స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంక ఇది వచ్చేసి టీ పడింది అనమాట మార్నింగ్. సో ఇంకా అలాగే ఉండిపోయింది, వాటర్ పోసాను కానీ అలాగే ఉండిపోయింది అనమాట. ఇంకా మధ్యాహ్నం మనం ఫుడ్ చేసేటప్పుడు ఆ మంటకి మొత్తం నల్లగా అయిపోయింది అంతే, ఏం లేదు. ఇప్పుడు క్లీన్ చేస్తే కదా అన్నట్టు అలాగే ఉంచేయడం అయింది. ఇంక ఇప్పుడు టీ తాగేసి నెక్స్ట్ స్టార్ట్ చేసేస్తాను క్లీనింగ్ అనేది, ఓకేనా? చూస్తూ ఉండండి, పూజ వ్లాగ్ కదా మొత్తం, ఈరోజుతో లాస్ట్ కాబట్టి అమ్మవారిది, ఓకేనా? ఇదిగోండి స్టవ్ అయితే క్లీన్ చేయడం అయిపోయింది. ఇక్కడ దేవుడి కోసం అయితే వాటర్ అయితే డైరెక్ట్ వాటర్ ఇక్కడ వస్తాయి అనమాట. ఫోన్ చేయమంటే ఫోన్ చేస్తే చేశారు, ఒక ఫైవ్ మినిట్స్ వేయంటే. సో ఇంకా ఇప్పుడు దేవుడి వాటర్ కూడా పట్టేసుకున్నాను కదా. సో పులిహోర ఇంకా ప్రసాదాలు అయితే రెడీ చేద్దాము. ఏమేమి చేస్తాను అనేసి అంటే చూద్దాము, చూపిస్తాను, చూస్తూ ఉండండి, ఓకేనా? ఇదిగోండి రెండిట్లలో ఎందుకు అనేసి అంటే ఏకాదశి వస్తుంది కదా ఎల్లుండే, ఇంకా మళ్ళీ మనం పెట్టేటప్పుడు దేవుడికి పెట్టే టైంలో మోటార్ వేయకున్నా కూడా, సో రెండు రోజులే ఉంది కాబట్టి ఇందులో పట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి నైవేద్యాల కోసం అయితే ఇవైతే తీసుకొచ్చి పెట్టేశాను. ఇంకా ఫస్ట్ అయితే రైస్ అయితే కడిగేసి పెడదాము స్టవ్ మీద.
ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే ఒక సైడ్ రైస్ అవుతుంది కదా, సో ఇంకా దానికోసం అంటే ఇప్పుడు మనము పులిహోర అనుకున్నాను, పులిహోర అలాగే దద్దోజనం అనమాట, అంటే పెరుగన్నము. సో దాని గురించి ఫస్ట్ అయితే ఇంకా నిమ్మకాయలు పులిహోర కోసం అయితే నిమ్మకాయలు అయితే పిండేసుకుంటున్నాను అనమాట. ఒక రెండు నిమ్మకాయలు తీసుకున్నాను, సరిపోతాయిలేండి. ఇంకా ఇంకా అందరం తినొచ్చు, నైట్కి కూడా అవుతుంది. అలాగే కొంచెం బిర్యానీ ఉందండి, కొంచెం రైస్, ఇంకా ఇది అదే పులిహోర ఉంటుంది, అలాగే పెరుగన్నం కూడా ఉంటుంది. ఇంకా కొంచెం కొంచెంగానే చేస్తున్నా, ఎక్కువ మిగిలేటట్టు అయితే ఏం చేయట్లేను అనమాట. ఇంకా ఇంకా పచ్చిమిర్చి వాటికి అది కళ్యమాకు అవన్నీ కడుక్కున్నాను అనమాట. ఇంకా రైస్ అయితే ఆల్మోస్ట్ దగ్గర పడింది. రైస్ అయితే ఇంకా మనకు రెండు అవుతాయి అన్నమాట. ఇంకా పానకం చేయాలి, పానకం టూ మినిట్స్లో అవుతుంది, పెద్దగా టైం ఏం పట్టదు. సో పులిహోరకు పులిహోరకు మనకు పెరుగన్నానికి రైస్ కావాల్సిందే కాబట్టి రైస్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. అంతలోపు ఇంకా వాటికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అయితే మనమైతే కట్ చేసేసుకుందాము. ఓకేనా, చూస్తూ ఉండండి వీడియో ఎండ్ వరకు, మొత్తం పూజ మొత్తం ఉంటుంది.
ఇదిగోండి రైస్ అయితే అయింది. సో కొంచెం పులిహో పులిహోర కనేసి ఉంచి కొంచెం పెరుగన్నానికి సో మెత్తగా కావాలి కదా అన్నట్టుగా ఇది కొంచెం గట్టిగా అయింది. పులిహోర కొంచెం పలుకులు పలుకులు ఉంటేనే బాగుంటుంది, మెత్తగా అయితే బాగుంటుంది కదా అనేసి ఇట్లా చేసా. కొన్ని వాటర్ పోసేసి మళ్ళీ పెరుగన్నం కోసం అయితే ఇలా పెట్టేశాను. అలాగే పులిహోర కోసం పోపేస్తున్నాను. పులిహోర అయిపోయాక తర్వాత పెరుగన్నంకి వేద్దాము. అలాగే పానకం అయితే రెడీ అయిపోయింది, బెల్లం పానకం అక్కడ పెట్టేశాను. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి.
రైస్ కూడా అయింది కదా, కొంచెమేమో ఇంకా మనకు దద్దోజనం కోసం అనేసి, దద్దోజనం కూడా అనొచ్చు దాని పెరుగన్నాన్ని, దానికోసం అయితే ఇంకా కొంచెం ఇంకా మెత్తగా కావాలి. పులిహోరకేమో కొంచెం పలుకులు పలుకులు, మరీ మెత్తగా మెత్తగా కావద్దు అన్నమాట. మెత్తగా అయితే పులిహోర మెత్తగా అయిపోతుంది. అలాగే మళ్ళీ చల్లారాక కలుపుకోవాలి. చల్లారక ముందు వేడి మీదనే ఇలా పోసేసి పోపు అంతా వేసేసి కలిపామనుకోండి మెత్త మెత్తగా అయిపోతుంది. ఇందులో క్యారెట్ కూడా వేసాను ఈసారి, బాగుంటుంది అనేసి వేసాను అన్నమాట. పసుపు వేయడం మర్చిపోయాను, మళ్ళీ తర్వాత పోపు వేసేసి వేసాను అన్నమాట. ఇంకా నైవేద్యాలు అయితే అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే నిన్నటి తీసేసేసుకొని పువ్వులన్నీ మళ్ళీ ఫ్రెష్గా పువ్వులు అయితే పెట్టేసుకుందాం. ఇంకా మనము పూజ అయితే ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అయిపోతుంది. అలాగే ఉద్వాసన ఇంకా లాస్ట్ డే కదా, త్రీ డేసే కదా లాస్ట్ డేస్. నేను ఇంకా టూ డేస్ అయిపోయాయి కదా, ఇది థర్డ్ డే ఇంకా లాస్ట్ డే అన్నమాట. ఇంకా ఫుల్ పూజ ఇవాళ కొంచెం ఇంకా లాస్ట్ కాబట్టి కొంచెం ఎక్కువ చేసేసుకుంటున్నాను. అమ్మవారిని డెకరేషను, మంచిగా పూలదండ తీసుకొచ్చాను. ఇట్లా స్టాండ్స్ అంటే డెకరేషన్ అది ఇష్టము, మన ఇష్టం అన్నమాట, మంచిగా కనిపిస్తుంది అన్నట్టుగా ఇలా పెట్టేసుకుంటున్నాను అనమాట నేనైతే ఇవి.
ఇంకా స్టెప్స్ వాటిలలో ఫ్లవర్స్ పెడతాను. దియా అదే దీపం ఏం ముట్టియను, ఆ దీపం కూడా ముట్టించుకోవచ్చు. అది ఫ్లవర్స్ పెడుతున్నాను అనమాట. త్రీ స్టెప్స్, అటు త్రీ ఇటు త్రీ కదా, బాగుంటుంది. దియాస్ కూడా వెలిగించుకోవచ్చు, అలా కూడా వెలిగించుకోవచ్చు, ఇలా డెకరేషన్ మాదిరిగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా కామాక్షి దీపాలు ఉంటే అవైతే ముట్టించుకుంటున్నాను అనమాట. ఇంకా అవి పెట్టేసుకున్నాను. ఇదే ఫస్ట్ టైం అండి నేను పూజ, ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను, ఇదే ఫస్ట్ టైం మనం ఈ పూజ చేసుకున్నాడు. చాలా పవర్ఫుల్ అట అమ్మవారు, ఏది కోరుకున్నా నెరవేరుతుంది అనేసి అన్నారు. నేను ఈ మధ్య చూశాను. ప్రతి మనం ఏదైనా తెలుసుకోవాలి అంటే యూట్యూబ్లో ఇప్పుడు అన్నీ మనకు తెలుస్తున్నాయి కాబట్టి, అన్నిటి గురించి తెలుస్తున్నాయి కాబట్టి మనకు ఇంకెవరిని అడగాల్సిన అవసరం లేదన్నమాట. దాంట్లో మంచి మంచి వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, పంతులు ఉంటారు కదా, మంచి మంచిగా చెప్తూ ఉంటారు కొందరు. సో నేను ఒకరిని ఫాలో అవుతానన్నమాట, వాళ్ళు చెప్పిన విధంగా నేనైతే చేస్తున్నాను. చెప్పాను కదా నందనూరి శ్రీనివాస్ గారు అనేసి. సో చాలా బాగా చెప్తారు వాళ్ళు. సో ఇంకా వాళ్ళు చెప్పిన విధంగా నేనైతే ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఇంకా దీపాలు అయితే వెలిగించాను అనమాట. డైరెక్ట్ దీపం వెలిగించొద్దు, చాలాసార్లు చెప్పాను మీకు. ఏకహారతి ఎలా ముట్టించుకొనైనా వెలిగించుకోవచ్చు, లేదు అంటే మనము అదే అగరబత్తి ఉంటుంది చూడండి, అగరబత్తి వెలిగించైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా దీపం వెలిగించుకోగానే మనం ఏం చేయాలంటే దీపాలకి ఫస్ట్ పూజ చేయాలన్నమాట. పూజ అనేసానంటే పసుపు, కుంకుమ, అక్షంతలు, ఆ తర్వాత ఫ్లవర్ పెట్టేసుకోవాలన్నమాట. నేను ఫ్లవర్ తర్వాత పెట్టాను, మర్చిపోయాను అనమాట. అది ఫస్ట్ దీపం పూజ అయిపోయాక నెక్స్ట్ మనం ఇంకా గణపతికి, గణపతి తర్వాత లా అమ్మవారికి, వారాహి అమ్మవారికి చేసుకోవాలన్నమాట. ఏ పూజ మనం చేసుకోవాలన్నా ఫస్ట్ గణపతికి పూజ చేసుకున్నాకే వేరే పూజ స్టార్ట్ చేయాలి. ఫస్ట్ గణపతి. సో గణపతికి మనము అక్షంతలు, అక్షంతలు అంటున్న ఫస్ట్ పసుపు కుంకుమ అవి వేసేసి ఆ తర్వాత అమ్మవారికి అయితే వేసేసుకుంటున్నాను. నిన్న ఫ్లవర్స్ తీసుకొచ్చాను మళ్ళీ ఒక థర్టీ రూపీస్. ఇంకా స్తోత్రాలు అవన్నీ ఉంటాయి కదా, సూక్తి ఏదో ఉంది, సో అది చదువుకుంటూ వేసుకోవాలన్నమాట ఫ్లవర్స్. సో ఇవి తీసుకొచ్చుకున్నాను నేను, దండ కూడా తీసుకొచ్చుకున్నాను చూడండి, అమ్మవారికి అయితే వేస్తున్నాను. అంటే మనం పూలు పెట్టిన దానికి దండ వేసిన దానికి తేడా ఉంటుంది. పూలు పెడితే ఓకే కలగానే వస్తుంది, ఇంకా ఎక్కువ కల వస్తుంది అన్నమాట దండ వేయడం వల్ల. చూడండి ఎంత కలగా కనిపిస్తున్నారు అమ్మవారు. పువ్వుల దండ పెట్టేసుకున్నాను. అలాగే ఇంకా యాక్చువల్గా కనకాంబరాలు వేద్దాం అనేసి అనుకున్నాను, కనకాంబరాలు వాడిపోయి ఉండే. ఇది ఫిఫ్టీ రూపీస్ మూర ఇచ్చారనమాట. ఎక్కువ ఎక్కువ కాస్ట్ ఉంటాయి మూరలు, ఏవైనా అంతే అలాగే ఉన్నాయన్నమాట. ఇప్పుడు అంటే వర్షాకాలంలో కొంచెం తక్కువకి వస్తాయి అనేసి ఎక్కువ ఫ్లవర్స్ పూస్తాయి కదా మనకి. ఇప్పుడు మంచిగా వర్షాలు పడితే మంచిగా ఫ్లవర్స్ పూస్తాయి కదా, మళ్ళీ ఎక్కువ డేస్ కూడా ఉండవు అన్నమాట, అవి స్టోర్ చేసుకోలేము, తక్కువకి ఇస్తారనేసి అనుకున్నాను, కానీ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చారు.
ఇంకా తీసుకొచ్చాను అనమాట. ఇక మొత్తం అమ్మవారికే వేసేసాను. నేను ఒక ఫ్లవర్ పెట్టేసుకున్నాను అంతే. ఇంకా ఆ ఏ అమ్మవారికైనా అంటే రెడ్ ఎల్లో కొంచెం అంటే మల్లెపూలు అలాంటివి కొంచెం మంచిగా కొంచెం ఇష్టం ఉంటుంది. ఇంక ఈ అమ్మవారికి రెడ్ కలర్ అంటే ఇష్టం అంట. సో ఇంకా రెడ్ కలర్ ఫ్లవర్స్ కూడా పెట్టేశాను. ఇంకా రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఈ స్టెప్స్కి చూసారు కదా ఫ్లవర్స్ పెట్టాను, చామంతి పూలు అలాగే గులాబీ పూలు పెట్టేసాను అనమాట. మనం డెకరేషన్ అంతే, మన ఇష్టము, అది పెట్టాలనేసి లేదు, నా ఇష్టంగా అలా పెట్టేసుకున్నాను అంతే. ఇంకా ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను. మనము ఫస్ట్ గణపతికి అని చెప్పాను కదా, మనం ఫస్ట్ స్నానం చేయించాక తర్వాత పసుపు కుంకుమ అవన్నీ వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనము పూజ అనేది అంటే ఫ్లవర్స్ అనేసి పెట్టేసుకోవాలి. డెకరేషన్ లాగా ఫస్ట్ అన్నీ పెట్టేసి అంటే నార్మల్గా అంత దండ వేయడము, ఆ గణపతికి పువ్వులు పెట్టుకోవడం అంతా అయిపోయింది కదా. నార్మల్గా కొన్ని అక్కడక్కడ చూసుకుంటా నేనైతే చేస్తున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా తను చెప్పాను కదా వీడియో చూసుకుంటూ చేస్తున్నాను. మళ్ళీ వాయిస్ వినొచ్చు మనము, అది ఆ వాయిస్ వస్తూ ఉంటుంది, కాకపోతే ఎందుకులే అన్నట్టుగా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నాకు పెద్దగా తెలియదు పూజ గురించి, తెలిసినా కూడా అసలు ఈరోజు నేను తెలుసుకున్నాను కొంచెం, కానీ మతిమరుపు వచ్చేస్తుంది నాకు అసలు, గుర్తు ఉండట్లేదు ఏది. ఇంక ఇవాళ చెప్పింది రేపు గుర్తే ఉండదు అనమాట నాకు. మరీ ఘోరంగా అయిపోతుంది అసలు మ్యారేజ్ అయ్యాక మొత్తం అంతా రోజు రోజుకి మొత్తం ఎందుకవుతుందో అదేం అర్థం కావట్లేదు అనమాట నాకు అసలు. మతిమరుపు చాలా వచ్చేస్తుంది. ఇంకా అక్షంతలు వేసుకోమనేసి అన్నారనమాట గణేషునికి, సో అలా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అమ్మవారికి అయితే అంగపూజ, ఈ నామాలు ఉంటాయి కొన్ని. ఇంకా నాకు రావు కాబట్టి బుక్ కూడా లేదు, మొబైల్ అంటే ఇంకా పెట్టేసుకొని కూడా వినుకుంటా కూడా వేసుకోవచ్చు, చదవాలనేసి ఏం లేదు. వాళ్ళు చెప్పేది ఇప్పుడు మొబైల్ పెట్టేసుకొని కూడా నామాలు ఏవైనా సరే దేవుడికి మనకు రాని, ఒకవేళ వచ్చినా కూడా టైం ఉండదు, మనం చదువుకుంటూ వెయ్యాలనేసి అని అంటే ఒక్కొక్కసారి కుదరదు. ఇంకా వింటూ కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నామాలు చెప్పుకుంటూ అక్షంతలు అయితే అక్షంతలు వేసుకోవచ్చు, ఫ్లవర్స్ అయితే ఫ్లవర్స్ అనమాట. సో ఇంకా దీని గురించి అనమాట నేను ఫ్లవర్స్ ఎక్కువ తీసుకొచ్చుకున్నాను. అలా చెప్తా ఉంటే వేసేసుకుంటూ వింటున్నాను అనమాట. చా నాకు ఇంకా టూ డేస్ నుంచి నేను వింటున్నాను కాబట్టి కొంచెం కొంచెం కూడా నాకు ఇంకా కొంచెం మైండ్లో ఉండిపోయాయి అనమాట. కొన్ని కొన్ని ఏమో నాకు వచ్చినాయి చదువుతూ ఉన్నాను, లేని రాని వచ్చేసి ఇంకా విని ఇంకా ఫ్లవర్స్ ఒక నామానికి అలా ఫ్లవర్ అనేసి చాలా డేస్ అవుతుంది ఇది. ఈ మళ్ళీ ఇప్పుడు తీసి ఇంకా వెలిగి అదే దీపం అయితే అమ్మవారి దగ్గర అయితే ముట్టించాను. ఇంకా నెక్స్ట్ ఏంటి అనేసి అంటే ధూపం. ఇది మెయిన్ అమ్మవారికి కంపల్సరీ ఈ పూజలు చేసుకున్నప్పుడు కంపల్సరీ ధూపం అనేది వెలిగించాలి. సో ఊదు వేస్తున్నాను అనమాట. ఈ ధూపం ఆరిపోయాక ఇది కొంచెం కష్టమే, వెలగనికి కొంచెం టైం పడుతుంది. సో ఇంకా దాంట్లో ఊదేస్తే కొంచెం పొగ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. చాలా ఇష్టం అట అమ్మవారికి ధూపము. సో ఇంకా నేనైతే ధూపం అయితే వేసాను అనమాట అమ్మవారికి.
ఇదిగోండి, ఈ అంటే గుప్త నవరాత్రులు అంటారండి ఇది తొమ్మిది రోజులు. ఇక మనం చెప్పాను కదా తొమ్మిది రోజులు కుదరకపోతే అందరికీ లేడీస్కి కుదరదు కదా, లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. సో నాకు కుదిరింది, కాకపోతే నేనే చేసుకోలేదు. ఇంకా నాకు అనుకున్నాను ఫస్ట్ నుంచి చేసుకుంటే బాగుండు అనేసి అనుకున్నాను. అయినా పర్లేదు, ఫైవ్ డేస్ లేదంటే two three days nine days అలా చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్ త్రీ డేస్ అయితే ఇంకా ఇలా చేసుకున్నాను. ఇంకా ధూపం వేశాక నెక్స్ట్ పంచహారతి అనేసి ఇస్తున్నాను అన్నమాట అమ్మవారికి. ఇంకా ఫస్ట్ టూ డేస్ ఏమి ఇవ్వలేదు, ఇంకా లాస్ట్ డేస్ అలా ఇస్తున్నాను. దేవుడి పాట పెట్టేసుకొని హారతి పాటలు ఉంటాయి కదా, సో అవి పెట్టేసుకొని అయితే అమ్మవారికి అది పంచహారతి ఇచ్చాను. సో మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి దీపం, అదే హారతి హారతి మనము కర్పూరంతో వెలిగిస్తాం కదా, సో హారతి అయిపోతే అయిపోతుంది. ఇంకా అంటే వాళ్ళు చెప్పినట్టు చేస్తున్నాను. యాక్చువల్గా అయితే పూజ అయిపోగానే మనము ఫస్ట్ నైవేద్యం పెట్టాక కర్ అది మనము అదేమంటారు హారతి అనేది అవన్నీ ఇస్తారు ధూపం అనేసి. కానీ దీనికి అలా కాదనుకుంటా మేబీ, నాకు కూడా తెలియదు కదా, అక్కడ చెప్తా ఉంటే నేను చేస్తున్నాను కాబట్టి. సో ఫస్ట్ ధూపం వెలిగించాక పంచహారతి ఇచ్చాక నేను ఈ నైవేద్యం అనేసి పెట్టేసుకొని అది మనము కర్పూరం అయితే వెలిగించుకొని చూపించుకుంటున్నాను అనమాట. ఇంకా గుప్త నవరాత్రులు కాబట్టే సో మనము సూర్యోదయం ముందు చీకట్లో లేదు అనేసానంటే సూర్యోదయం తర్వాత చీకట్లో, ఎంత చీకట్లో చేసుకుంటే అంత మంచిదంట ఇది. సో ఇది నాకు గురి నాకు కూడా స్టోరీ పెద్దగా
శివాం
చౌకట వంగండి,
తెలియదు. ఆ లలిత అమ్మవారికి
వార్తాళీ చ మహాసేనాం
వంగండి కొంచెం.
ఏమంటారు కాపలాగా ఉంటుందట ఈ అమ్మవారు నైట్.
వ్యాఘ్న్యా చక్రేశ్వరీ తథా ఆదిలక్ష్మీ భూమిరూపేణ కురు మే శత్రునాశనం.
అది పెద్దగా నాకు కథ తెలియదు, చదివితే తెలిసేదేమో మనకు. సో అలా నైట్ పూజలు చేస్తారట ఈ అమ్మవారికి.
శ్రీ వారాహీదేవి వారాహి దేవతా సుప్రసన్న సుప్రీతో వరదో భవతు.
ఇంకా పూజ అయిపోగానే హారతి ఇచ్చగానే ఇంకా వీళ్ళు ఉంటారు కదా, ఇంకా రోజు ఇంకా వీళ్ళకు హారతి ఇస్తా హారతి ఇచ్చి ఇస్తూ ఉన్నాను అన్నమాట.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా.
దండం పెట్టేసుకుంటారు. ఇంట్రెస్ట్ ఏమో పాపకు ఏం చేయాలి అనేసి అన్న ఇంకా తనకు కూడా ఇచ్చేసాను.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
నా పూజ అయిపోయేసరికి మాని పాప ట్యూషన్ నుంచి అయితే వచ్చేసింది అనమాట తను. ఇంకా నెక్స్ట్ ఇంకా తాంబూలం అనమాట అమ్మవారికి. శారీ ఉంటే శారీ పెట్టేసుకోవచ్చు, కాకపోతే నేను శారీ పెట్టలేదు. మనం పెట్టుకున్నామంటే మనమే కట్టుకోవాలి అనేసి అంటారు కదా అమ్మవారి దగ్గర. ఇప్పుడు అమ్మవారి ఆశీస్సులు ఇన్ని డేస్ మనం పూజ చేసినాం కదా, ఆ ఫలితానికి మనం అమ్మవారికి తాంబూలం పెట్టేసి దానికి సంబంధించి మనమే యూజ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది, మంచి ఫలితం. అట్లా నార్మల్గా అంత పూజలు చేసి మనం ఎవరికో ఇస్తే దా పూజ ఫలితం కూడా వాళ్ళకు వెళ్తుంది అనేసి అంటారు. ఇంకేమో నాకు కూడా తెలియదు. నేను బ్లౌజ్ పీసెస్ పెట్టేశాను, ఇంకంతే, రెండు బ్లౌజ్ పీసెస్ పెట్టేశాను అనమాట. బ్యాంగిల్స్ కూడా ఉండే నా దగ్గర, సో ఇంకా బ్యాంగిల్స్ కూడా పెట్టేశాను. తాంబూలం ఇంకా అరటి పండ్లు రెండు.
ఇంకా తమలపాకులు రెండు, పోక, ఇంకా వన్ రూపీ కాయిన్ అలా పెట్టేసి పెట్టేశాను. ఇంకా లాస్ట్ ఇంకా మా ఆయన ఆశీర్వాదం తీసుకుంటున్నాను అనమాట. ఏ పూజ చేసినా ఇలా స్పెషల్గా కంపల్సరీ భర్త ఆశీస్సులు ఉంటే మంచిది. లాస్ట్లో ఇంకా తనది ఆశీర్వాదం తీసుకున్నాక ఇంకా మానవి కూడా చూస్తున్నారు కదా మీరు డైలీ, అంటే ఇంతకుముందు పెట్టిన వీడియోలో కూడా చూసారు కదా, మానవికి కూడా పెట్టాలన్నమాట తనకు కూడా. ఇంకా ఆ తామె కూడా దేవుడితో సమానం, చిన్నపిల్లలు దేవుడితో సమానం అంటారు కదా, సో తనకు కూడా పెట్టేశాను. ఇంకా ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఉద్వాసన. ఇంకా పూజ నాది అయిపోయింది కాబట్టి సో అమ్మవారిని ఇలా మూడు సార్లు పైకి లేపి కిందికి పెట్టడం, పైకి ఇలా కదిలించడం అన్నమాట, అదే ఉద్వాసన అనమాట. ఇంకా దాంతో ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే అనమాట. ఇంకా మనకు ఇంకా కొండెక్కాక దీపాలు ఇంకా రేపు తీసేస్తాను, అక్కడ అంతా ఇంకా తీసేసి అమ్మవారిని ఇంకా దేవుడి రూమ్లో పెట్టేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఇలా ప్రత్యేకమైన ఇప్పుడు ఆషాఢంలోనే కాదండి, నేను నవరాత్రుల టైంలోనే కొలవాలనేసి ఏం లేదు, ఇంకా నవరాత్రుల టైంలో అనేసి ఏం లేదండి. మనం రెగ్యులర్గా పూజ చేసుకుంటాం కదా, దేవుడి రూమ్లో పెట్టేసి కూడా ఈ అమ్మవారిని రోజు మనము ధూపం దీపం అవన్నీ చేసేసుకోవచ్చు అన్నమాట.
ఫ్రెండ్స్ ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ డే అన్నమాట. ఉద్యాపన కూడా అయిపోయింది. దాని ముందు చూస్తారు కదా మీరు, వీడియో మొత్తం చూస్తే అర్థమైపోతుంది ఉద్యాపన అంటే ఏంటి, ఏం చేస్తారు అనేసి. సో ఇలాగైతే చేసేసుకున్నాను. నైవేద్యాలు వచ్చేసి తొమ్మిది రకాలు అన్నట్టుగా, కొబ్బరికాయతో సహా తొమ్మిది రకాలు అన్నట్టుగా పెట్టానన్నమాట. యాక్చువల్గా ఏమంటారు దాన్ని, దానిమ్మకాయ రెడ్ కలర్ పెట్టాలంటారు. దానిమ్మకాయ ఇప్పుడు ఈ సీజన్లో తెల్లగా వస్తున్నాయట, ఇక్కడ అడిగి చూసిండు తెల్లగా ఉన్నాయి, అందుకే తీసుకురాలే అనమాట. తాంబూలంగానైతే శారీ అయితే శారీ పెట్టుకోవచ్చు, జాకెట్ పీసులు అయితే జాకెట్ పీసెస్ పెట్టుకోవచ్చు. సో నేనైతే బ్లౌజ్ పీసెస్ అయితే పెట్టేసుకున్నాను, గాజులు ఉంటే గాజులు పెట్టేసుకున్నాను. ఇదిగోండి తాంబూలం వచ్చేసి ఇలా అన్నమాట. తమలపాకులు, బనానా, అలాగే పోక, వన్ రూపీ కాయిను, ఇది పసుపు, కుంకుమ, గాజులు, రెండు బ్లౌజ్ పీసులు. శారీ ఉంటేనేమో శారీతో బ్లౌజ్ పీస్ వస్తాయి కాబట్టి ఒకటే పెట్టొచ్చు, శారీ లేదు కాబట్టి ఇప్పుడు నేను బ్లౌజ్ పీసులు పెట్టేసుకున్నాను కాబట్టి ఇవి పెట్టేశాను. సోంపు కూడా పెట్టుకోవచ్చు, నేను సోంపు పెట్టలేదు. కాకపోతే పూజ అయితే ఈ విధంగా అయితే చేసేసుకున్నాను ఈసారి అయితే. అంటే అదే ఈరోజు లాస్ట్ డే కాబట్టి కొంచెం మంచిగా చేశాను. అమ్మవారికి దండేశారు, ఎంత కలగా ఉందో ఇలా చేసుకుంటే పువ్వుల జుతో చూడండి ఎంత బాగుంది, చాలా మంచిగా కనిపిస్తుంది నాకైతే. ఇదండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి పూజ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నేనైతే ఇంకా తినడం అన్నమాట. డిన్నర్ టైం అయింది, లేట్ అయిపోతుంది ఆల్రెడీ, నైన్ ఫిఫ్టీన్ అయింది టైం వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం చేసిన బిర్యానీ కొంచెం ఉంటే దాన్ని అయితే నేను వేడి చేస్తున్నా. ఎలాగంటే కింద ఒక బౌ ఒక బౌల్ పెట్టేసి దాంట్లో వాటర్ పోసేసి కొన్ని యాలకు లవంగాలు, దాల్చిన చెక్క వేసాను అనమాట. పైన చిల్లులు అది గిన్నె పెట్టేసి దాంట్లో బిర్యానీ అయితే వేసాను అనమాట. దాంట్లో అట్లా వేయడం వల్ల ఫ్లేవర్ అనేది అలాగే ఉంటుంది అనమాట, అందుకే. సో నెక్స్ట్ ఇదిగోండి డిన్నర్కి అయితే అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాము తిందామనేసి. దేవుడి దగ్గర కూడా తీసేసాను, తీసుకొచ్చి అన్నీ కలిపేశాను. పులిహోర, పెరుగన్నం దీని దాంట్లో కలిపేసాను, అంతా కలిపేసి పెట్టేసుకొని తింటాం అనమాట. ఓకేనా? టైం చూడండి, nine ten five minutes slow ఉంది కదా అది. ఓకేనా? ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. ఇంక ఇవన్నీ దేని దాంట్లో వేసేయాలి ఇంకా నేను. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.